అందరికీ నమస్కారం అండి. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై ఎనిమిదవ శ్లోకము. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనుంజయ సిద్ధ్యసిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. నలభై ఎనిమిది. యోగస్థః కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనుంజయ సిద్ధ్యసిద్ధ్య సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో ఇలా చెప్తున్నారు. అర్జున, ప్రతివాడు తాను చేయవలసిన కర్మలు తప్పకుండా చేయాలి. ఆ కర్మలను ఒక యోగముగా చేయాలి. చేయబోయే పని మీద ఆసక్తిని ఉంచుకోవాలి. ఆ పని జరుగుతుందా జరగదా అనే అనుమానం వదిలిపెట్టాలి. చేసే పని శ్రద్ధగా చేయాలి. లాభము నష్టముల మీద సమభావన కలిగి ఉండాలి. ఆ సమత్వమే ఒక యోగము. ఈ శ్లోకంలో యోగస్థ కురుకర్మణి అని అన్నారు. అంటే కర్మలను ఒక యోగముగా చేయాలి. ఇక్కడ యోగము అంటే ఫలితము ఆశించకుండా కర్మ చేయడము. కర్మలు మంచి ఫలితాలనిచ్చినా విపరీత ఫలితాలనిచ్చినా సమంగా చూడటము, ఇదే యోగము. ఇది ఎలా సమకూరుతుంది అంటే మనోనిగ్రహము ఉన్నప్పుడు కలుగుతుంది. మనోనిగ్రహం కలిగినప్పుడు మనస్సు ప్రాపంచిక విషయములలో కాకుండా ఆత్మ వైపు చూస్తుంది. మనస్సు ఆత్మలో లీనమైనప్పుడు అంతులేని ప్రశాంతత కలుగుతుంది. ఏ పని చేస్తున్నాము, దాని ఫలితము ఏమిటి అనే దాని మీద ఆసక్తి ఉండదు. చేసే పని శ్రద్ధగా చేస్తాడు. ఫలితము పరమాత్మ పరం చేస్తాడు. ఫలితము గురించి ఆందోళన పడకుండా నిర్వికారముగా ఉండడమే సమత్వము అనే యోగము. దీనికి మూలము అటాచ్మెంట్, అంటే సంగమాన్ని విడిచిపెట్టటము. ఏ పని చేసినా శ్రద్ధతో ఒక యోగములాగా చేయడము. ముఖ్యంగా విద్యార్థులకు, వ్యాపారస్తులకు ఇది ముఖ్యమైనది. బాగా చదివి పరీక్ష రాస్తే మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. వ్యాపార మెళకువలు తెలిసి ధర్మంగా వ్యాపారం చేస్తే తగిన లాభాలు వస్తాయి. అంతేకాని ఈ పరీక్ష రాస్తానా లేదా, పాస్ అవుతానా లేదా అని విద్యార్థి లాభాలు వస్తాయా లేదా అని వ్యాపారి వ్యాకులత చిత్తంతో విద్యార్థి వ్యాప పరీక్ష రాసిన, వ్యాపారి వ్యాపారం చేసిన విపరీత ఫలితాలే వస్తాయి. కానీ అంతేకాకుండా అపరిమితమైన ఆశకు పోతే కన్నీళ్ళే మిగులుతాయి. కాబట్టి ఒక పని అవుతుందా కాదా అనే అనుమానం వదిలిపెట్టి శ్రద్ధతో పని చేయాలి. లాభ నష్టాల మీద సమత్వ బుద్ధి కలిగి ఉండాలి. అదే నిష్కామ కర్మ, ప్రతిఫలం ఆశించకుండా చేసే కర్మ అని అర్థం. ఒక పని చేసినప్పుడు అది సిద్ధిస్తుంది, లేక సిద్ధించదు. చేసిన పని వృధా అవుతుంది. ఒక్కోసారి గెలుస్తాము, మరొకసారి ఓడిపోతాము. లాభం వస్తుంది, నష్టం వస్తుంది. పంట కోసి కుప్ప వేయంగానే బోరున నాలుగు రోజులు వాన, పంట నాశనం అవుతుంది. ఇలాంటివి జరుగుతాయి. మరి పంట నాశనం అయితే నష్టం వస్తే ఏడవకుండా ఎలా ఉండటం అని ఎదురు ప్రశ్న వేయవచ్చు. ఏడిస్తే పోయిన పంట తిరిగి వస్తుందా? వచ్చిన నష్టం లాభంగా మారుతుందా? అలా అయితే నష్టం వచ్చిన ప్రతివాడు బోరున ఏడుస్తాడు కదా. కానీ అలా జరగటం లేదు. నష్టం ఎందుకు వచ్చిందో తెలుసుకొని అలా కాకుండా చూసుకోవడమే బుద్ధివంతుల లక్షణం. ఏడవటము అవివేకుల లక్షణం. బుద్ధిమంతుడైన వాడు లాభం వస్తే పొంగిపోవడము, నష్టం వస్తే కుంగిపోవడము పనికిరాదు. డిప్రెషన్లోకి జారిపోకూడదు. కింద పడ్డా పైకి లేవడానికి ప్రయత్నం చేయాలి. ఇదివరకే ఈ సమత్వ బుద్ధి గురించి పరమాత్మ చెప్పారు. కానీ పరమాత్మ మరలా చెప్తున్నారు, మనం చేయవలసిన కర్మ కర్తవ్యము చేయడమే మంచి పని. ఫలితము మనది కాదు. ఫలితము గురించి ఆలోచించకూడదు. ఫలితం మీద ఆసక్తి లేకుండా చేయవలసిన పనిని శ్రద్ధతో చెయ్యి. మంచి ఫలితము దానంతట అదే వస్తుంది. సమత్వ బుద్ధితో చేసేదే కర్మయోగము అని పరమాత్మ అర్జునుడితో చెప్తున్నారు. నెక్స్ట్ నలభై తొమ్మిదవ శ్లోకంతో కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. మీరు భగవద్గీత ఈ శ్లోకము సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ వచ్చేవన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, కామెంట్కు ఇవ్వండి తప్పకుండా.